ఒకరోజు యమధర్మరాజు ఒక యువకుడి దగ్గరకు వచ్చి, ఇవాళ నీకు ఆఖరి రోజు, పద వెళ్దాం అనగానే యువకుడు, అయ్యో అదెలా అవుతుంది, నేను రెడీగా లేను అన్నాడు. అందుకు యమధర్మరాజు, తప్పదు, ఇవాళ నా లిస్టులో మొదట పేరు నీదే ఉంది, నా ధర్మం నేను నిర్వర్తించాలి, వెళ్దాం అన్నారు. యువకుడు, సరే యమరాజా, నా చివరి కోరికగా ఒక కప్పు కాఫీ కలిసి తాగుదాం, తర్వాత మీతో నేను వచ్చేస్తాను అన్నాడు. యమధర్మరాజు అంగీకరించి యువకుడు తెచ్చిన కాఫీ తాగాడు. అందులో యువకుడు నిద్ర మాత్రలు కలపడం వలన యముడు నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో యువకుడు లిస్టులో తన మొదటి ఉన్న పేరు చివరకు మార్చాడు. నిద్ర నుంచి మేల్కొన్న యముడు, నీ అద్భుతమైన ఆతిథ్యానికి నా ధన్యవాదాలు, ఇవాళ మొదట నిన్ను తీసుకెళ్లడం ఇష్టం లేదు, అందుకే లిస్టులో చివర నుంచి నా పని మొదలు పెడతా అని తాను వచ్చిన పని పూర్తి చేసి వెళ్ళిపోయాడు. ఇందులో నీతేంటంటే, నువ్వు ఎంత ప్రయత్నించినా నీ తలరాతను మార్చలేవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.